రండి విద్యార్థి విద్యార్థులకు అలాగే టీచర్లకు నా మీడియం మిత్రులకు జనసేన నాయకుడి అందరికీ ఉన్నారు గతంలోని నేను పుట్టున జరుపుకున్నప్పుడు ఇదే స్కూల్లో జరుపుకున్నాను ఆ రోజు అందరం మాటిచ్చాను ఈ స్కూల్లో ఎవరికైనా పుట్టిన చెప్తే ఆ పుట్టినరోజు బాధ్యత పుట్టని చెప్పాను అదే విధంగా రాగ పుట్టినరోజు సందర్భంగా ఈ పుట్టినరోజు కూడా ఈ స్నేహం జరుపుకోవాలని సంతోషంతో మా వాళ్ళందరికీ ఏర్పాటు చేసిన ఈ కుర్రాడ ముందు దర్గాశ ఉన్నారని దేవుడు కోరుకుంటున్నాడు దివ్యాంగుల స్కూల్లో మన నక్క రామరాజు గారు మా జనసేన నాయకులైనటువంటి నక్క రామరాజు గారు మొన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పిల్లలు అందరి మధ్య జరుపుకోవాల్సింది చూసాం ఆ రోజు ఆయన అన్నారు ఇక్కడ ఈ పిల్లలందరికీ కూడా ఏ రోజు పుట్టినరోజు ఉందో నాకు సెపరేట్ అయింది సెపరేట్ చేస్తున్నాను ఆయన ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు మన రాఘవ పుట్టినరోజున వీళ్ళందరి మధ్యన కూడా సెలబ్రేట్ చేయడం జరిగింది ఆయన తీసుకున్న ఈ నిర్ణయానికి మా అందరూ కూడా చాలా ఆనందంగా ఉంది కాబట్టి పిల్లలందరూ కూడా ఎవరికి కుటుంబ పుట్టినరోజు వచ్చిన నక్క రామరాజు గారే కాదు ఈరోజు నేను చెప్తున్నాను ఇక్కడ పిల్లలకి ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే ఆయన స్ఫూర్తితో మేము కూడా చేస్తాం ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే ఎప్పుడు చేయాలని నాకు కూడా చెప్తే మేము కూడా మా సహకారం కూడా చేస్తామని చెప్పుకుంటూ ఆయన చిన్న ప్రకారం ఇక్కడ ఒక పిల్లలు పుట్టుకుని చేయడం చాలా సంతోషంగా ఉంది అలాగే జనరల్ రైతుకి రామశ్వర సభ్యులు కూడా వచ్చాం అలాగే నెక్స్ట్ ఈ నేటానికి ఇచ్చిన మంటలు కూడా ఉందో తెలియస్తే మేము కూడా మన సుపరాయ్ చెప్పినట్టు అందరూ తా సహ చేసుకొని కోరుకుంటున్నాం మనకి అవసరం మన బర్త్ స్కూల్లో ఎంతో ఆహ్లాదకరంగా ఉంది ఎందుకంటే గతంలో మరి నక్క రావడం అయితే భర్త చల్లడం జరిగింది మాకు మీ మంచి మిత్రుడు అప్పుడూ అలాగే మాకు అన్నయ్య కూడా పరంగా కానీ ఏ విధంగా చూసుకున్నా మరి బృందం అంతా కూడా నక్క గారి ఇప్పుడు కూడా ఆయన కూడా ఉంటున్నాం మీ అందరూ కూడా ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయం చాలా ఆనందదాయకంగా అనిపించింది ఆ మాట నిలబెట్టుకుంటూ రోజు మన రాఘవ పుట్టినరోజు సెలబ్రేషన్ చేయడం జరిగింది మరి ఎంతో సంతోషంగా ఉంది రాఘవకి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో కష్టాలు అని చెప్పేసి మా అందరి తరఫున కూడా నక్క నవరాజుల తరఫున కూడా ఆ భగవంతుని కోరుకుని దీవిస్తాం ఇటువంటి పుట్టినరోజు ఏ ఇక్కడ ఎవరు జరుపుకున్నా కానీ మేమందరం కూడా సత్యనారాయణ గారికి ఎందుకు జరుగు ఆయన సహా ఆయనకి ఏ విధంగా సహాయం కావాలని చేస్తామని చెప్పేసి ఈ రోజు మన రాఘ పుట్టిన సందర్భంగా తెలియజేసుకోవడం జరుగుతుంది నా ప్రియమిత్రుడు రామరాజు వాడు పుట్టినరోజు సందర్భంగా కవిత స్కూల్లో దివ్యాంగులకు తన కోతులు సాయం చేస్తారు ఆలోచన ప్రకారం రాఘవ కుటుంబ సందర్భంగా చిన్న కార్యక్రమం చేపట్టాడు అలాగే మేడం గారికి కూటమి నాయకులు మీడియా దర్శించి అందజేస్తాము నేను కూడా వాడిని స్ఫూర్తిగా తీసుకుని నా కూడా పుట్టిన జరుపుకుంటానని asaida okay. saida thank you thank you a leave yes sir चंदू <laughs> అందరికీ నమస్కారం అండి ఈరోజు నూట యాభై వందే గీతం స్కూల్లో ఆలపించారండి ఈ సందర్భంగా అత్త రామరాజు గారు కేక్ ముందుగా మాత్రం గీతాన్ని అందరం చక్కగా ఈ భక్త సెంటర్లో పాట గీతాన్ని ఆలపించడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది అదే ఈరోజు రాఘవ పుట్టినరోజు సందర్భంగా భక్త స్కూల్లో మా మధ్యన ప్రభుత్వ వీళ్ళందరూ కూడా చేసి సెలబ్రేషన్ చేసి ఉన్నారండి పెన్నలో పుస్తకాలు అలాగే చాక్లెట్లు బిస్కెట్లు కూడా ఈరోజు వందేమాత్ర సందర్భంగా కూడా వాళ్ళకి చాక్లెట్లు బిస్కెట్లు అవి కూడా బిస్కెట్ పిల్లలకి ఇవ్వడం జరిగిందండి